నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ పరిపూర్ణ లక్ష్మీ venkateswara ఆలయం venkatapur గ్రామంలో ఈరోజు shravan మాసం శనివారాన్ని పురస్కరించుకొని ఉదయం పూట స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక అభిషేకాది కార్యక్రమాలు, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాం. సాయంత్రం పల్లకీ సేవ, గోవిందనామ భజన అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గ్రామ ప్రజల గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పరిపూర్ణ లక్ష్మీ venkateswara స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోవింద గోవింద.